Hi friends, welcome back to my channel. Reshma Nellore ammayi దామా. So ఇప్పుడైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నా. ఏడుంది? సో వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. సో మేము ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. సో నేను, మా చిన్న పాప, మా ఆయన అనమాట. మా పెద్ద బాబు వచ్చేసి ఇంకా వాళ్ళ తాత వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్కూల్కి అయితే వెళ్తుంది. మా దగ్గర అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంది, అక్కడి నుంచి అంటే ఇక్కడ వ్యాన్ అయితే రాదు. మెయిన్ పాయింట్ ఏంటి అంటే మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేసి. సో చూసారు కదా, మీకు ఆల్రెడీ అంటే నెల్లూరు వాళ్ళు తెలిసిన వాళ్ళైతే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఇది నెల్లూరులో ఉన్న barashahid dargah అనమాట. ఎందుకు అంటే ఇంకా మొహరం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి వీడియో 3వ తేదీ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా అంటే కొంతమందికి అయితే తెలియదు కదా, barashahid dargah ఫేమస్ అనమాట. రొట్టెల పండగ స్టార్ట్ అయితే అవుతుంది. 6వ తేదీ నుంచి రొట్టెల పండుగ అయితే స్టార్ట్ అవుతుంది. 10వ తేదీ వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఈలోపు ఆల్రెడీ అంటే ఎలా డెకరేషన్ చేశారు ఒక వ్లాగ్ అయితే తీసుకోవచ్చు అనుకొని ఇంకా ఆల్రెడీ ఫ్రైడే కదా వెళ్దాము, వెళ్ళి కూడా చాలా డేస్ అయితే అవుతుంది అనేసి ఇంకా వచ్చామన్నమాట. అంటే కొంతమందికి తెలియదు కదా అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అనేసి. సో 6వ తేదీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈలోపు డెకరేషన్ అయితే అన్నీ అక్కడ ఏమేమి జరగాలన్నీ కూడా రెడీ చేస్తున్నారు. సో చూసారు కదా, ఇంకా అంటే పైన లైటింగ్ అంతా అవుతుంది అనమాట.
పడతావు
ఇది ఇంకా లోపలికి వెళ్ళాలి.
పా, పోదాం లోపలికి పోదాం పా.
మేము ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఫస్ట్ పెద్ద దర్గాలోకి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే అక్కడ నేను టెంకాయ అవి తీసుకున్నాను.
అన్ని షాపులు ఇదంతా పందిరికి రెడీ అవుతా ఉంది.
సో అవి కొట్టేసి ఇంకా ఆడ కాసేపు కూర్చున్నాం అనమాట. ఎక్కువ అంటే టెంకాయ తీసుకుని ఏమి కూడా షూట్ చేసుకోలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నేనే వీడియో అయితే తీసుకోవాలి. ఫస్ట్ లోపలికి వెళ్ళేసి మళ్ళీ మర్చిపోయి టెంకాయ తీసుకుందాం అనేసి ఇంక మళ్ళీ రిటర్న్ వెళ్ళి టెంకాయ అయితే తీసుకున్నాము.
డాడీ చేపట్టుకోపో.
ఇక్కడ వచ్చేసి దర్గా లోపల అనమాట. అంటే ఖురాన్ పుస్తకాలు, పటాలు అవి అయితే లోపల పెట్టున్నారు. ఇది ఇంకా మేము తిరుగుతూ ఉన్నాం అన్నమాట. లోపల 3 సార్లు అయితే తిరగాలి కదా, సో అలా తిరుగుతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ నేను టెంకాయ అన్నీ కొట్టేసిన తర్వాత మా ఆయన అంటే నేను మర్చిపోయి వచ్చేసాను. బయట అయితే టెంకాయ కొట్టుకొని రావాలి, మళ్ళీ మా ఆయనకి ఇచ్చేసాను అనమాట. ఈలోపు మేము తిరిగేసి ఇంకా నేను మా పాప ఇంకా ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఈలోపు మా ఆయన అయితే టెంకాయ కొట్టుకొని అయితే వచ్చారనమాట.
సో ఇంకా మళ్ళీ అక్కడ అయిపోయిన తర్వాత మేము ఇంకా అంటే ఈ మెయిన్ వీడియో ఎందుకు అంటే ఇప్పుడు దర్గా విజిట్ చేయడం కూడాను. అలా అంటే ఆ రొట్టెల పండుగ రోజైతే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుందన్నమాట. అసలకి ఇసుకేస్తే రాలినంత జనం అయితే ఉంటారు. సో ఆ టైంలో ఇంకా దర్గాలోకి వెళ్ళి దర్శనం చేసుకొచ్చే అంత టైం ఉండదు. అది కూడా పిల్లలతో ఉంటాం కాబట్టి చిన్నపిల్లలు ఆ జనంలో పోలేము. ఒకవేళ కుదిరితే వెళ్ళొచ్చు, వెళ్ళినా కానీ వీడియో తీసుకోవడానికి కుదరదు అనమాట. సో లోపల ఎలా ఉంది అనేసి తెలియాలి కదా. సో ఇక్కడైతే అని మీరు గమనించినట్లయితే ఇక్కడ నైట్ పులి తిరిగి శుద్ధం చేసేసి అంటే చేసి వెళ్తుంది అనేసి రాస్తున్నారనమాట. సో చూసారు కదా పులి అదనమాట. అంటే చూడండి ఒకసారి తెలుస్తుంది, చదవండి. అందుకే దగ్గరికి పోయి వీడియో అయితే తీశాను. సో అందుకనేసి ఒక వారం ముందు అంటే లాస్ట్ ఫ్రైడే అనమాట వెళ్ళింది కూడాను. అందుకనేసి ఇంకా వెళ్ళామన్నమాట. అప్పుడు కుదరదు. ఈ లోపే కూడా ఇప్పటికే జనాలు కూడా ఫుల్గా జనాలు వచ్చేసి వస్తున్నారు. ఇక్కడికైతే ఈ రొట్టెల పండగకి ఎక్కడెక్కడి నుంచో కూడా చాలామంది వస్తారు, లక్షల్లో వస్తారనమాట జనాలు అయితే. ఈ 4 డేస్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మెయిన్ రొట్టెలు పట్టుకుంటారనమాట, మంచి జరుగుతుంది అనేసి నమ్మకంతో. ఈసారి మేము కూడా రొట్టెలు అయితే వదలాలి, ఆ వీడియో కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా దర్గా అనమాట. అదే చూపించాను కదా ఎంట్రన్స్. సో అదనమాట. చుట్టూ కూడా లైటింగ్ అయితే మంచిగా డెకరేషన్ చేశారనమాట. మేము ఇంకా ఇక్కడ కూడా తిరుగుతూ ఉన్నాము. ఇంకా ఇక్కడైతే టెంకాయ అయితే కొట్టుకోలేదు. ఇక్కడైతే మా పాప అయితే విజిగిస్తుంది అనమాట, ఎత్తుకో ఎత్తుకోమనేసి. ఇంకా సరేలే అనేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటాం కానీ కుదరలా. సరే మా ఆయన్ని ఇంకా బతిలాడుకొని ఇంకా కుదరదు కదా వెళ్దాము అనేసి ఇంకా వచ్చామన్నమాట. ఏందో అసలు మామూలుగా రియల్ వీడియో తీసుకోవాలంటే కుదురుతుంది కానీ ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏం చెప్తామో కూడా అర్థం కాదు. నాకు ఈ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటేనే చాలా కష్టం అనమాట. సో మన వీడియోస్ ఎవరైనా చూస్తే అంటే తెలియకపోతే barashahid dargah వచ్చేయండి. రొట్టెల పండుగ అయితే ఇంకా 6వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఈలోపే ఆల్రెడీ 1వ తేదీ అలాగా 2వ తేదీ ఆ టైం నుంచి ఇంకా పీర్ల పండుగ అయితే స్టార్ట్ అవుతుంది. పీర్ల పండుగ అయిపోయిన 3 డేస్కి ఇంకా రొట్టెలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఈ 4 డేస్ ఉంటాయి. ఇంకా ఇక్కడ అన్నీ చూపిస్తున్నాము. అంటే బారాషాహిద్ అంటే దర్గా లోపల అనమాట. ఇక్కడ కూడా రాసింది ఆయన ఎవరు ఏంది అనేసి. నాకైతే ఫుల్ క్లారిటీగా అయితే తెలియదు వాళ్ళ పేర్లు కానీ ఏమో, చూసినా కానీ గుర్తుండదు అనమాట.
రా రా. సో ఇప్పుడే దర్గాల్లోకి వెళ్ళేసి ఇంకా బయటంతా ఎలా అంటే మెయిన్ స్వర్ణాల చెరువు, రొట్టెల చెరువు దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము.
సో ఇంకా అలానే తీస్తూ ఉన్నాము.
అన్నీ తీసుకుంటున్నాము.
ఇక్కడంతా లైటింగ్ అయితే వేశారు.
సో ఇంకా బండికి ఇది కట్టుకోవడానికి తీసుకున్నాం అనమాట. ఇంకా చేతులకు కట్టుకునే దానికి తాడైతే తీసుకున్నారు మా పిల్ల, మా ఆయన. ఇంకా నాకేమి గాజులు తీసిమ్మంటే ఇంకా ఏం తీసిలేదనమాట. ఆయన నా అడిగాను మామూలుగా తీసిస్తారా అనేసి, ఇంకా అంత ఇంట్రెస్ట్ అయితే లేదు, ఎలాగో ఇంకా వారంలో కొంటాం కదా అనేసి ఇంకా వద్దనేసి వచ్చేసాము. ఇంకా అంటే చెరువు చూద్దాం అనేసి వెళ్తున్నాం అనమాట.
ఆయన చాలా ఫేమస్ అనమాట. ఇప్పుడు బైక్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో అది బండి కొన్నప్పుడు కట్టామన్నమాట దర్గాకి వెళ్ళినప్పుడు. ఇంకా అది ఇప్పుడు తీసేసి ఇంకా కొత్తది కడుతున్నాము. వన్ ఇయర్ పైన అయిపోయింది అనమాట ఇది కట్టి బైక్ తీసుకొని. షాప్స్ ఇక్కడ ఎంత కూడా షాప్స్ అయితే పడిపోతాయి. అదొచ్చేసి జనాలు స్టే చేయడానికి అలాగా ఉంటాయన్నమాట. పోలీస్ వాళ్ళు ఉండడానికి. ఇంకా ఎంత కూడా షాప్లే పడిపోతాయి ఇక్కడ.
సో ఫైనల్లీ ఇంకా ఇదే అన్నమాట చెరువు. సో ఇప్పుడు ఇలాగా పీస్ఫుల్గా చాలా ఖాళీగా కనిపిస్తుంది కదా. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది జనం అయితే ఉన్నారు. అంటే ప్రశాంతంగా వచ్చి కూర్చుంటారు అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది, అంటే మైండ్ రిలాక్స్గా అంటే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇలాగుంది. ఇంకా రేపు 6వ తేదీ నుంచి అయితే ఫుల్ క్రౌడ్ అనమాట. చెప్పాను కదా, ఇసుకేస్తే రాలనంత జనం అయితే తొక్కేసుకుంటారు, తప్పిపోతారు, మైక్లో అనౌన్స్ చేస్తుంటారు, అలాగుంటుంది అనమాట. సో ఇంకా అదే కనిపిస్తుంది కదా, అదే అనమాట చెరువు. అక్కడే రొట్టెలు పట్టుకుంటారు. సో ఏంటి ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. సో ఎవరైనా తెలియకపోతే ఓకే చూడొచ్చు అని అనుకుంటే చేయొచ్చు. అంటే ఎక్కడెక్కడి నుంచో కూడా అంటే ఒక వారంకి సరిపడా వాళ్ళు రెడీ అయ్యి వస్తారనమాట. ప్రిపేర్ చేసుకొని వస్తారు ఇక్కడ స్టే చేయడానికి. ఇక్కడికి వచ్చేసి తిరిగేసి అంటే ఎక్కడ ఏమేమి ప్లేసెస్ ఉన్నాయో అన్నీ చూసేసి వెళ్తారనమాట. అంత ఫేమస్ అనమాట ఇది రాష్ట్ర స్థాయిలోనే రొట్లు అనమాట. సో ఇక్కడ దాకా వాటర్ ఉన్నాయి. అది వరకు అయితే అది కనిపిస్తుంది కదా గచ్చులాగా, అలా కూడా లేదు, కానీ చాలా డెవలప్ అయితే చేశారనమాట. ఇది దీంట్లో అంతా కూడా గుర్రపు డెక్క అంతా కూడా చాలా అంటే అది వరకు అంటే అప్పుడప్పుడు చాలామంది జనాలు అయితే వస్తుంటారు. అదంతా కూడా క్లీన్ చేసేసి నీట్గా పెట్టారనమాట. జనాలు అయితే వస్తారు, ఇక్కడే రొట్టెలు అయితే పట్టుకుంటారు. మేము కూడా రొట్టెలు పట్టుకోవాలి. సో వ్లాగ్ అయితే ఇదనమాట. నేనైతే కొంచెం అంటే ఎక్కువేం తీసుకోలేదు. సో చూసారు కదా జనాలు.
ఇంకొక 1 వీక్ ఇదంతా ఏం ఖాళీ ఉండదు, అంతా వరుసగా షాపులు పడిపోతాయి.
అంటే ఇంకా మేము ఆ వీడియోస్ అనేవి తీసుకొని ఇంకా అంటే barashahid dargah దగ్గరే ఇంకా కాఫీ అయితే తాగేసి నా రిటర్న్ ఇంకా వస్తున్నాం అనమాట. ఇక్కడ కూడా చూసారు ఈ ప్లేస్లన్నీ కూడా ఫుల్ షాపులు అయితే ఉంటాయన్నమాట. ఇటు సైడ్ ఉంటాయి, అలాగే అటు సైడ్ కూడా ఉంటాయి. మేము మళ్ళీ రిటర్న్ అయితే తిరుక్కుంటా వీడియో అయితే తీసుకున్నాము. అక్కడైతే ఆర్చిలా కడుతున్నారు. సో మళ్ళీ రిటర్న్ వచ్చేసామన్నమాట. మళ్ళీ barashahid dargah కాడికి వచ్చామన్నమాట. 2 గేట్లు అయితే ఉంటాయి. సో ఒకటి అయితే పనులు చేస్తా ఉన్నారు, ఇంకా కుదరదు అనేసి మళ్ళీ రిటర్న్ ఎంట్రన్స్ దగ్గర నుంచే వచ్చామన్నమాట. ఇంకా కాఫీ తాగేసి ఇంకా వెళ్తున్నాము. సో ఇది మెయిన్ గేట్ అనమాట, చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా బాగుంది. ఇది వచ్చేసి 1 వీక్ అయితే అయిపోతుంది నేను తీసి. సో వ్లాగ్ అయితే ఇదనమాట. I hope నచ్చుతుంది అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇక్కడ నేను మాట్లాడదాం, మేము వస్తామంటే కారు ఓవర్టేక్ చేయాలనేసి కారు వాళ్ళు ఆంధ్ర కొడతా ఉన్నారు, నేను ఇంకా తిడతా ఉన్నాను అనమాట. సో వ్లాగ్ అయితే ఇదేమో, నెక్స్ట్ వ్లాగ్ మళ్ళీ వస్తాను.